విక్రమాదిత్య మురళీకృష్ణతో ఇలా అంటూ ఉంటాడు. ఇలా నీకు సిగ్గుగా లేదు, ఆడవాళ్ళని అడ్డు పెట్టుకొని నువ్వు ఇలా నాటకాలు ఆడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, రే మీ అక్క నా జీవితంలో ఒక దేవతరా, నా పాలిట ఒక దేవత అని చెప్పి అంటూ ఉంటాడు మురళీకృష్ణ. అది విన్న విక్కీ అయితే, అదే కదా మా అక్కను అడ్డు పెట్టుకొని నువ్వు ఇన్ని నాటకాలు ఆడుతున్నావు, అసలు నీకు సిగ్గుగా లేదా అని చెప్పి తన చెంప పగలగొడతాడు. అది చూసి మురళీకృష్ణ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో అక్కడే ఉన్న అరవింద్ అయితే, విక్కీ నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి నా భర్తనే కొడతావా అని చెప్పి విక్రమాదిత్య చెంప పగలగొడుతుంది అరవింద. అది చూసి విక్రమాదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో మురళీకృష్ణ అయితే ఇలా అంటూ ఉంటాడు, నాకు ఇక్కడ అన్యాయం జరిగింది, అన్యాయం జరిగిన చోట నేను ఉండలేను రానమ్మ, ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతానని చెప్పి మురళీకృష్ణ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి అరవింద బాధపడుతూ ఉంటుంది. ఇక విక్కీ అయితే ఏం చేయలేక అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక అరవింద అయితే ఆయన వెళ్ళిపోయారని చెప్పి బాధపడుతూ ఇంట్లో ఒక లెటర్ రాసి పెట్టి అరవింద కూడా వెళ్ళిపోతుంది. అది చూసి విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. నా భర్త ఉన్న చోటే నేను కూడా ఉంటాను, నా భర్త లేకపోతే నేనే లేను, ఆయనతోటే నా జీవితం అని చెప్పి లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోతుంది. అది చూసి విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో అక్కడ పద్మావతి వచ్చేసరికి విక్కీ ఏడుస్తూ ఉంటాడు. సా ఇక సారు ఏమైంది సారు అని పద్మావతి అడుగుతూ ఉంటే, పద్మావతి అని చెప్పి పద్మావతిని గట్టిగా పట్టుకొని విక్రమాదిత్య అయితే ఏడుస్తూ ఉంటాడు. అది చూసి పద్మావతి కూడా బాధపడుతూ, సారు ఏం కాదు సారు, మనం చూసుకుందాం, ఏం కాదు, మీరు బాధపడకండి అని చెప్పి పద్మావతి విక్కీతో అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.